రెండోది, మనం విగ్రహాన్ని పెట్టేటప్పుడు రోడ్డుకు అడ్డంగా పెట్టద్దు. ఎందుకంటే మనం చూస్తుంటాం గల్లీలలో ప్లేస్ లేదంటాం, కానీ మళ్ళీ ఇతరులకు ఇబ్బంది కావద్దు, పోవడానికి రావడానికి ఇబ్బంది కాకుండా ఉండే విధంగా ఒకటి. రెండోది, మనం మండపం వేసేటప్పుడు కూడా కొంచెం సరి చూసుకోండి. ఎందుకంటే వర్షాకాలం ఇప్పుడు ఇంకా వర్షాలు పడే అవకాశం ఎక్కువగా ఉన్నది అనేది వస్తున్నది కాబట్టి మన మండపాన్ని కొంచెం పకడ్బందీగా వాటర్ ప్రూఫ్ ఉండే విధంగా, ఎందుకంటే వర్షాలు అంటున్నాం, టార్పాలిన్ కానీ ఏదైనా వేస్తాం కాబట్టి మళ్ళీ 10 రోజులు ఉంటుంది కాబట్టి తర్వాత ఒక్కొక్కరు ఒక రకంగా అనే అవకాశం ఉంటుంది కాబట్టి అటువంటి మన మండపాన్ని పకడ్బందీ కరెక్ట్గా మంచిగా వేసుకోవాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మండపం లోపల ఎలక్ట్రిక్ కనెక్షన్ ఇచ్చేటప్పుడు కొద్దిగా వర్క్ తెలిసిన అతన్ని తోని మనం ఎలక్ట్రిక్ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. ఏదో నా ఫ్రెండ్ తెలుసు, లేకుంటే ఇంకెవరో తెలుసు, ఎవరో ఒక ఆయన వచ్చి ఎలక్ట్రిక్ కనెక్షన్ ఇవ్వడం కొన్ని సరిగా చేస్తారు, చేయరు, మళ్ళీ తర్వాత ఇబ్బంది అయితే షార్ట్ సర్క్యూట్ అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి మీరు రెగ్యులర్గా చేపిస్తుంటారు వాళ్ళతోనే కానీ మరి కరెక్ట్గా ఉన్న వాళ్ళతో ముందే ప్రికాషనరీగా చేసుకున్నట్టయితే ఇబ్బంది ఉండదు అనేది ఒకటి ముఖ్య ఉద్దేశం. మనకి ఇంతకుముందు ముస్లిం సోదరులు చెప్పారు, ఏంది నమాజ్ అంటే మనకు ఆ నమాజ్ అయ్యే టైం.